సాధించుకునే విధంగా మరి పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలో జరగడం నిజంగా బాధాకరమైనటువంటి విషయం. ఆరేళ్ల పసికూన మరి రాత్రి తల్లి దగ్గర పడుకుంటే ఒక కామాంధుడు, ఒక దుర్మార్గుడు మరి వారికి సంబంధించినటువంటి కామ క్రీడలతోటి మరి అమ్మాయిని ఎత్తుకెళ్ళి బలవంతంగా అత్యాచారం చేసి హత్య చేసినటువంటి బీహార్కి చెందినటువంటి వినోద్ అనే కామాంధుణ్ణి ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలి. ఆ నరరూప రాక్షసుణ్ణి జన సమూహంలో ఎన్కౌంటర్ చేయాల్సిందిగా ఇక్కడి స్వచ్ఛంద సంస్థలుగా మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. పక్క దేశంలో, గల్ఫ్ దేశంలో అనేకమైనటువంటి చట్టాలను తీసుకొస్తా ఉన్నారు. ఆడపిల్లలపై అత్యాచారం చేసినా కానీ, రేపులు చేసినా కానీ జన సమూహంలోనే మరి కఠినంగా శిక్షిస్తూ ఉంటారు. మరి భారతదేశంలో కూడా మహిళలపై అనేకమైనటువంటి లైంగిక వేధింపులు, దాడులు, అత్యాచారాలు, హత్యలు జరుగుతున్నా కానీ మరి చట్టాలు కొంతమందికి చుట్టాలుగా మారుతూ ఉన్నాయి తప్ప మరొకటి కాదు. మరి నిన్న జరిగినటువంటి సంఘటన చూస్తేనే మరి భయం వేస్తూ ఉన్నది తల్లులకు, చిన్నారి పిల్లల్ని ఏ విధంగా పెంచాలో ఆ విధంగా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఎన్కౌంటరే దీనికి కరెక్ట్ సమాధానమని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని గోదావరిఖని స్వచ్ఛంద సంఘాల తరపున మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ఆ కామాంధుడి దిష్టిబొమ్మను ప్రధాన చౌరస్తలో దహనం చేయడం జరిగింది.